పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో 6వ రోజు స్థానిక NRT సెంటర్లో జరుగుతున్న రిలే నిరాహార దీక్షలను పల్నాడు జిల్లా ఏఐటియుసి కార్యదర్శి కామ్రేడ్ కాస రాంబాబు ప్రారంభించి మాట్లాడారు. కార్యక్రమంలో నియోజకవర్గ సిపిఐ ఇన్ఛార్జ్ కార్యదర్శి కామ్రేడ్ నాగభైరు రామసుబ్బయ్యమ్మ, ఏఐటియుసి అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ పేలూరి రామారావు, కామ్రేడ్ దాసరి వరహాలు, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య నియోజకవర్గ కార్యదర్శి కామ్రేడ్ చెరుకుపల్లి నిర్మల, సిపిఐ నాయకులు comrade Naidu Shivakumar, comrade Bontha Bhagat Singh, municipal workers union నాయకులు, మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పప్పు దినుసులు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి, గ్యాస్ ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి, పెట్రోల్ డీజిల్ ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి, నిత్యావసర వస్తువుల ధరలు సామాన్య మధ్యతరగతి ప్రజలకి అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరో పక్క కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి రోజు నాటకాలు ఆడుతూ సామాన్య మధ్యతరగతి ప్రజలు బతికి బట్టకట్టే పరిస్థితి లేదు. అందుకని ఈ రోజు రానున్న ఎలక్షన్లో అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సాగనంపటానికి 5 కోట్ల ఆంధ్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తక్షణమే మా సమస్యల పరిష్కారం చెయ్యి, లేని పక్షాన పెద్ద ఎత్తున పోరాటాలకి సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ దీక్షల శిబిరాన్ని ప్రారంభించే అవకాశం కల్పించినటువంటి పార్టీ నాయకత్వానికి, ఏఐటీసీకి, మున్సిపల్ కార్మికులకి మీ అందరికి కూడా మరొకసారి ఏఐటీసీ పల్నాడు జిల్లా సమితి నుండి విప్లవాభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా కామ్రేడ్స్.